అమ్మమ్మ ఏం కూర చేస్తున్నావు?
ఇగో మీరు వచ్చిండ్రని ముద్ద వంకాయ చేస్తాను. ఈ ముద్ద వంకాయ చేస్తానండి. ఇగో ఈ ముద్ద వంకాయలకు ఏమేమి కావాలంటే ఈ ముద్ద వంకాయ, ఇక ముద్ద వంకాయ నాలుగు పచ్చలు మంచిగా కోసుకొని ఉప్పులో నానేసుకోవాలి. ఇవి నల్లబడే ఉప్పులో నానేసుకోవాలి. ఇగో ఈ విధంగా అందరికీ తెలిసే ఉంటుంది కానీ మా విధానం చెప్తాను. పిల్లలందరూ వచ్చిండ్రు, మా మన్మలు వచ్చిండ్రు, అంగడే అంగడి, ఇల్లంతా అంగడి అవుతుంది. ఇక ముద్ద వంకాయ చేస్తాను కర్రీ. ఇక ఆ కర్రీలకు పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెము, పల్లీలు, నువ్వులు, ఎండిన మిరపకాయలు, జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉప్పు తగినంత. ఇక కొంచెం ఇక దించేటప్పుడు కొత్తిమీర వేసుకో. ఇక ఉల్లిగడ్డ సన్నగా కోసుకొని ఇక మీదికెళ్ళి వేసుకోవాలి. ఇక ఇంట్లో ఈ పొడిలు అంతా ఇక ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా. ఈ ఉల్లిగడ్డ దీనికి పడుతుంది అన్నట్టు కమ్మగా వాసన వస్తుంది ఈ పొడి అంతా. ఈ విధంగా ఈ విధంగా కోసుకోవాలి. ఈ విధంగా నింపుకోవాలి. ఇలా ఇలా నింపుకోవాలి మంచిగా ఈ విధంగా. ఇగో ఇట్లా ఒత్తుకోవాలి, ఇగో ఇట్లా ఒత్తుకోవాలి. మళ్ళీ నింపుకున్నాక ఇట్లా ఒత్తుకోవాలి, మంచిగా ఉంటుంది ఇక ఈ పొడి. ఇగో ఇగో తిండ్రు కదా చేస్తున్నా. మళ్ళీ ఇది ఒక కూరనైనా వేరే కూర కూడా చేస్తా. ఉప్పు కారం అంతా ఇక దీనికే చూసుకోవాలి. అంతా ఈ విధంగా దీనికే చూసుకోవాలి. ఉప్పు కారము అంతా ఈ పొడికే చూసుకోవాలి. నూనెలు వేసుకోవాలి. నూనెలో ఈ విధంగా పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఉంటుందా? ఇగో ఈ ఈ విధంగా మగ్గినాయి. ఇగో ఇంకో సైడ్ వేసుకోవాలి ఇట్లా మగ్గినాక ఇవి ఈ మిగిలిన పొడి ఉంటుంది చూడు, వీటి మీద వేసుకోవాలి. వీటి మీద ఈ పొడి కూడా ఎంత వే ఏది వేస్ట్ చేయొద్దు. వేసుకొని ఏం చేయాలి అంటే పెరుగు వేసుకోవాలి. పెరుగు పెరుగు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. పులుపు తినే వాళ్ళు పెరుగు వేసుకోండి. ఈ పెరుగులకు పులుపు తినని వాళ్ళు పెరుగేసుకోండి. ఒకసారి ఈ విధంగా కలుపు, కొంచెం వాటరు, కొంచెం పెరుగు, కొత్తిమీర. ఇక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇక కర్రీ అయిపోతుంది. నీళ్ళు పోసుకొని పెరుగు నీళ్ళు మంచిగా అవుతుంది. ఇక కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది ముద్ద వంకాయ కర్రీ ఈ విధంగా అయింది. మీరు కూడా చేసుకొని నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటాం మళ్ళా.